హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే మేమైతే ఒక ట్రిప్కి అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ముందు రోజు ఇంక ఈ ప్రిపరేషన్స్, ఇంకా train journey కోసం food అవన్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఇంకా అలానే food preparation, అలానే luggage packing ఇవన్నీ అయితే ఉంటాయన్నమాట. నైట్ train journey వరకు అయితే ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా అలానే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అంతా అయిపోయిందనమాట. ఇక్కడైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంకా అలానే train లోకి మనకి food కావాలి కదా, ఏదో ఒకటి తినడానికి train లో తీసుకోలేం కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇక్కడ food అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఏం లేవులే అండి, జస్ట్ సింపుల్గానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మేమైతే ఒక ఫోర్ మెంబర్స్ అంట, చైల్డ్స్ వచ్చేసి ఇద్దరు ఉంటారు. మేము పెద్దవాళ్ళమైతే నలుగురు ఉన్నాము, చిన్న కిడ్స్ అనమాట ఇద్దరు. ఇంకా మా బాబు ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పా కదా, వాళ్ళ బాబు అనమాట. ఇంకా సిక్స్ మెంబర్స్. ఇక్కడైతే సింపుల్గా అయితే వెజిటేబుల్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా లెమన్ రైస్ ఇంకా అవన్నీ చేసుకోవచ్చు, కానీ మళ్ళీ హీట్ అయిపోతుంది train journey కదా అని చెప్పేసి అయితే ఇంకా అవన్నీ ఏం చేయకుండా జస్ట్ ఇలాగైతే కొంచెం అల్లం పేస్ట్ తక్కువ మసాలాలు వేసి అయితే ఇలాగా వెజిటేబుల్ రైస్ చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ అయితే ఇంక ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మా ఇంటి దగ్గరేనమాట వెజిటేబుల్ మార్కెట్. ఇంకా అక్కడికి వెళ్ళేసి అయితే ఇక్కడ కూరగాయలు ఇంకా బిర్యానీలో కంటే ఇంకా అన్నీ ఉండవు కదా ఇంట్లో, ఇంకా అవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా అలానే ఇంక పెరుగు ప్యాకెట్ అవన్నీ తెప్పించాను అనమాట. వెజిటేబుల్స్ అయితే నేను వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా అన్నీ ఇలాగైతే అన్నీ ఫస్ట్ పీల్ చేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ లంచ్ కోసం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆలు అయితే తీ ఉన్నాయి ఇంట్లో, ఇంకెప్పుడో మొత్తం పంపించారనమాట, అవే ఉన్నాయి. ఇంకా అవైతే రెండు అయితే ఇంక ఇలా వెజిటేబుల్ రైస్లో చేసి, ఇంక రెండు ఉంటే సింపుల్గా అయితే పొటాటో ఫ్రై అయితే చేసేసాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్లోకి పొటాటో ఫ్రై చేసాను. ఇంకా అలానే పెరుగు తెప్పించాను కదా, ఇంకా వేసుకొని అడ్జస్ట్ అయిపోతాము. ఇంకా నిన్నటిది కొద్దిగా పులుసు కర్రీ ఉందన్నమాట, చామగడ్డ పులుసు చేస్తున్నాను, అవైతే ఉన్నాయి. ఇంకా లంచ్లోకి అయితే ఇంకా వేసుకొని అయితే అడ్జస్ట్ అయిపోతాము. ఇంకా రైస్ అయితే ఇంకా రైస్ కుక్కర్లో ఏం పెట్టలేదు అనమాట, ఇంక వెజిటేబుల్ రైస్ పెడదాంలే అని చెప్పేసి ఇంక ఇలా స్టవ్ పైన మీకు కనిపిస్తుంది కదా ఒక దబ్బర అయితే, ఇంకా అందులో అయితే రైస్ అయితే పెట్టేశాను అనమాట, ఉడుకుతూ ఉంది. ఇంకా ఆలూ ఫ్రై కానీ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ వెజిటేబుల్ రైస్లోకి అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా, అప్పుడే కరెక్ట్గా ఇంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందనమాట. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అవన్నీ అయితే ఇంకా అల్లం పేస్ట్ అవన్నీ అయితే ఇట్లా మిక్సీ పట్టేసుకొని అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, కరెక్ట్గా టయానికి అప్పుడే అయిపోయింది. ఇంకా బయట ప్యాకెట్ కానీ తెప్పించుకోవచ్చు, కానీ అవి ఎందుకని నాకైతే నచ్చదనమాట అస్సలు. అలాగా బయట ఉంటాయి కదా మనకి ginger garlic pastes, just packet five rupees ten rupees ఉంటుంది అంతే. నాకైతే అస్సలు నచ్చవు అవి ఎందుకనో. ఇంకా ఎంత హడావిడి అయినా ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ముందు రోజు చూసుకోలేదన్నమాట, ఇంకా అల్లం పేస్ట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ అయితే ఇంకా అల్లం పేస్ట్ అవన్నీ అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంకెక్కడైతే బిర్యానీకి అయితే ఇంకా రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ముందు ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నామంటే ఇంకా రైస్ కుక్కర్ ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా అప్పుడు ఆన్ చేసుకోవచ్చు కదా, ఇంకా అందుకని అయితే ఇక్కడ ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే ఒక పెద్ద ఒక టేబుల్ స్పూన్ అయితే సారీ టూ టేబుల్ స్పూన్స్ అయితే గీ వేసేసుకున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం గీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను అనమాట. కావాలంటే మీరు మొత్తం గీతైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా అవన్నీ అయితే ఇంకా ఆయిల్ అవన్నీ హీట్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ చూసా కదా మనకైతే బిర్యానీ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మనకి ఇవన్నీ అయితే ఇంక ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి అయితే బిర్యానీ ఆకులు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మనకి స్పైసెస్ అన్నీ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇవి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం షాజీరా అంటాం కదా, అది కొంచెం వేసుకుంటున్నాను. అలానే జీరా కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను. మీకు ఇక్కడ రెసిపీ అంతా ఏం షేర్ చేయట్లేదండి, మీకు బోరింగ్ అనిపిస్తుంది కదా, ఎందుకు ఇలాగైతే ఇవన్నీ అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. మనకి train నైట్ వచ్చేసి ఇక్కడ మేము ఇంటి దగ్గర ఫోర్కి అలానే బయలుదేరిపోవాలన్నమాట. ఫోర్ థర్టీకి అలానే బయలుదేరాలి. అక్కడ మనకి train వచ్చేసి కరెక్ట్గా అయితే సిక్స్ ఫిఫ్టీకి అనమాట మనకి train వచ్చేసి. ఇక్కడ మనకైతే ఇంటి దగ్గర నుంచి అయితే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టుద్ది అనమాట మనమైతే రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే. మెజెస్టిక్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడైతే ముందు క్యాబ్ బుక్ చేసుకొని అయితే ఇంక వెళ్ళాలి కదా. చాలా ట్రాఫిక్ ఉంటుంది కదా ఈవినింగ్ టైంలో, అందరు ఇంకా స్కూల్ నుంచి వచ్చేవాళ్ళు, ఆఫీసెస్ నుంచి వచ్చేవాళ్ళు అందరూ ఉంటారు కదా, చాలా ట్రాఫిక్ హెవీ అయిపోద్ది అని చెప్పేసి కొద్దిగా ముందే బయలుదేరుతాము. ఇంకా ఇక్కడ బిర్యానీ విషయానికి వచ్చామంటే ఇక్కడ ఆనియన్స్ అవన్నీ ఫ్రై చేసుకున్నాను కదా, అందులోకి ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ కర్రీ చేస్తూ పక్కన ఇంకా మాట్లాడుతూ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం అసలు మర్చిపోయాను అనమాట, అసలు గుర్తులేదు. ఇంకా తర్వాత అటు సైడ్ చూస్తే ఇంకా మిక్సీ జార్లో ఇంకా అలానే ఉండిపోయింది. ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంకా సైడ్కి కొంచెం ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఇంకా అందులోకైతే కొంచెం అలా ఫ్రై చేసుకుని అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా అలాగైతే బిర్యానీ అయితే ఇంక ప్రిపేర్ చేయడం అయితే ఇంకా అయిపోయింది అనమాట. కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంక ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ రైస్ కర్రీస్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇంక ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది అనమాట. ఇంకా లగేజ్ ప్యాకింగ్ అయితే కొంచెం ఉంది, ఇంకా మెడిసిన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి పెట్టుకోవాలంతే. ఇక్కడైతే ఇంక అన్నీ క్లీన్ చేసేసుకున్నాను బౌల్స్ అవన్నీ. మనకి యాజ్ యూజువల్గా అయితే ఇంక వంట చేసుకున్న తర్వాత ఇంక బౌల్స్ అన్నీ వస్తాయి కదండి, ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను.
హలో అండి, ఇంక ఇప్పుడైతే వంటలు ప్రిపేర్ చేయడం అంతా అయితే అయిపోయిందనమాట. ఇంకా అంతా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక మా బాబు వచ్చిన తర్వాత ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేసేసి ఇంకా అన్ని సర్దుకుని ఫోర్కి అయితే బయలుదేరుతాం అనమాట. ఇక్కడ నుంచి అయితే మేము ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ ఇక్కడైతే లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేస్తాను, అలానే train నైట్ అదే ట్రైన్లో నైట్కి డిన్నర్ ఏమేమి ప్రిపేర్ చేసుకొని చూపిస్తాను. నేనైతే ఒక రెసిపీ అయితే చేశాను అనమాట. మీరు చూసారు కదా, వెజిటేబుల్ బిర్యానీ అయితే చేశాను. ఇంకా మా ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళైతే ఇంకేదో సంథింగ్ వాళ్ళ స్పెషల్ అనమాట. అయితే అనేమి ఎప్పుడు వినలేదు. ఇంక ఉప్మా అదే బియ్యం రవ్వ ఉంటుంది కదా, అందులో చిన్న చింతపండు ఏదో వేసి ఏదో రెసిపీ చేసుకొని వస్తాననింది. ఇంకా మేమిద్దరం అయితే ఇలాగ చెరొక రెసిపీ అయితే చేసుకుని వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు నేను ఏమేమి చేశాను అయితే చూపిస్తాను. ఇది అనమాట. ఇది వచ్చేసి మనకి వెజిటేబుల్ బిర్యానీ, వెజిటేబుల్ రైస్ ఎలా అయినా అనుకోండి. ఇలా సింపుల్గా అయితే కుక్కర్లో పెట్టేసాను అనమాట. బాస్మతి రైస్ కాదు, జస్ట్ నార్మల్ రైస్ అని అనమాట. బాస్మతి రైస్ చేయలేదు. ఇంకా మనము అన్ని స్టోర్ చేసుకోవాలి కదా, బాక్సులకి వేసుకునేటప్పుడు కొద్దిగా ఎందుకో కొంచెం మెత్తగా అయిపోద్ది కదా అని చెప్పేసి అయితే నార్మల్ రైస్తోనే చేశాను. మేము నార్మల్ తినే రైస్ అయినా బాగుంటాయి అన్నమాట బిర్యానీకి కూడా. చూసారు కదా, మనకైతే మంచిగా ఉంటాయి ఆ రైస్ కూడా. వాటితో అయితే ఇలాగైతే ప్రిపేర్ చేసేసాను. ఇంక మేము ఇది వచ్చేసి రైతా అనమాట బిర్యానీలోకి. అలానే కొంచెం ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే మనం ప్యాకింగ్ చేసుకోవాలి. ఇంక ఇది వచ్చేసి నిన్న చేసేది చామగడ్డ పులుసు అనమాట. కొద్దిగా ఉంటే అది ఫ్రిడ్జ్లో పెట్టే రోజుకి యూజ్ అవుద్ది అని చెప్పేసి. ఇంకా ఇది పెరుగు ప్యాకెట్ అనమాట. ఒక పెరుగు ప్యాకెట్ తెప్పించాను. హాఫ్ ఏమో ఇలాగా రైతా చేశాను, హాఫ్ ఉంచాను అనమాట. ఇప్పుడు లంచ్లోకి వేసుకొని తినేస్తాం. అది వచ్చేసి మనకి రైస్ అనమాట. ఇలా స్టవ్ పైన అయితే వండాను. మనకి కుక్కర్ దబరి ఒక్కటే ఉందన్నమాట. ఇంకా కుక్కర్ దబరి అయితే మనకు ఒక్కటే ఉంది. ఇంకా అవన్నీ కడుక్కొని ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంక ఇలాగా స్టవ్ మీద పెట్టేసి ఇంక వంచేసాను. ఇంకా అలానే ఇది వచ్చేసి మనకైతే కొంచెం ఆలు ఫ్రై అయితే చేశాను అనమాట. కొంచెమే లేండి, జస్ట్ చిన్న చిన్నవి ఒక త్రీ ఏమి ఉన్నాయి వాళ్ళతో ఇలాగ ఆలు ఫ్రై అయితే ఆలు ఫ్రై అయితే చేసేసాను. ఇంకా చూసారు కదండి అవన్నమాట మా రెసిపీస్ అయితే. కొంచెమే అండి ఫ్రై, అలానే పెరుగు, మా వారికి ఏమంటే కొద్దిగా చామగడ్డ పులుసు ఉంది కదా, ఇంకా వాటితోటి ఇంకా లంచ్ అయితే ఇంకా అడ్జస్ట్ అయిపోతాము. తినేసిన తర్వాత అయితే ఇంకా అది బిర్యానీ అవన్నీ ప్యాకింగ్ చేసుకొని ఇంకా హెడ్ బాత్ చేయాలన్నమాట. మార్నింగ్ నుంచి ఫ్రెష్ అవ్వలేదు చెప్పాలని, చూసారు కదా ఫేస్ అంతా ఎలా ఉందో, అసలు ఫేస్ వాష్ కూడా చేసుకోలేదన్నమాట. ఇంకా డైరెక్ట్ ఇంక హెడ్ బాత్ చేసేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంక ఇలానే ఉన్నాను. ఇంకంతా రెడీ అవుతూ ఉంటాను అనమాట. ఇంక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఆల్రెడీ ప్యాకింగ్ అంతా నైటే అయిపోయింది, వీడియో అయితే ఏమి షూట్ చేయలేదన్నమాట. నైట్ టెన్ టెన్ థర్టీ అయిపోయిందని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాకింగ్ చేసేసుకున్నాము. ఇంకా అవ్వలేదు, ఇంకా కొన్ని కొన్ని అయితే ఇంక ఇక్కడ పెట్టున్నాను. ఇంకా అవన్నీ అయితే ప్యాకింగ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసే కదా, ఇంకా అయితే మనకి బెడ్రూమ్లో కనిపిస్తున్నాయి కదా మా బాబు కోసం ఇలా మెడిసిన్స్, ఇంకా మాకు స్టిక్కర్స్ ప్యాకెట్స్ అని చెప్పేసి, ఇంక మనకి మా వారు వచ్చేసి మాస్కులు అవన్నీ అయితే పెట్టుకున్నారు. ఇంక ఇవన్నీ అయితే ఒక కవర్లో పెట్టేసి ఇంక ఇవన్నీ అయితే పెట్టేసుకోవాలి అంతే అనమాట. ఇంకా ఎక్కడ పెట్టుకోవాలి అనమాట. ఇంక ఇది ఈ బ్యాగ్ నిండా అయితే మా ముగ్గురు బట్టలు అయితే సరిపోయాయి అనమాట ఆ బ్యాగ్లో. ఇంక రెండు అలా ట్వెల్వ్ టీ షర్ట్స్ ఉంటే ఇంక ఈ బ్యాగ్లో పెట్టుకున్నాము. ఇంక ఈ బ్యాగ్లో కొంచెము స్నాక్స్, ఇంకా అలానే స్వెటర్స్ అవి ఉంటాయి, స్వెటర్స్ ఇంకా అవన్నీ అయితే ఇంక ఈ బ్యాగ్లో అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంక చూపించా కదా బెడ్ పైన మెడిసిన్స్ అవన్నీ అయితే ఇంక ఈ బ్యాగ్లో పెట్టేసుకుంటాము. ఇంకా ఇంకొక బిగ్ షాపర్ తీసుకొని ఇంకా అందులో food అయితే ఇంకా ప్యాకింగ్ చేసుకుంటాము అంతే అనమాట. ఈ టూ బ్యాగ్స్ ఒక బిగ్ షాపర్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా అంట్లన్నీ అయితే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ ప్యాకింగ్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా మళ్ళీ వస్తాయి కదా బౌల్స్ అవన్నీ, ఇంకా అవి కూడా అయితే ఇంకా క్లీన్ చేసుకోవాలి అనమాట. ఇంకా ఐరన్ చేసి ఇక్కడ ఇక్కడ అన్నీ ఇక్కడే పెట్టేశాడు.
అనమాట ఐరన్ బాక్స్ చూసారు కదా, ఇది కొంచెం హీట్గా ఉంది, ఇంకా హీట్ తగ్గిన తర్వాత పెడదాంలే అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడే పెట్టేసినట్టున్నాడు. ఇంకా హీట్గా ఉందన్నమాట ఇది. ఇంక ఇవాళ ఎండ అయితే మనకైతే చూసారు కదా, ఎండ అయితే బాగా వచ్చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే ఇంకా వ్లాగ్ అయితే ఇంకా రన్ అవుతూ ఉంది, చూస్తూ ఉండండి. మళ్ళీ అయితే ఈవినింగ్ కంటిన్యూ చేస్తాను. Bye bye.
ఇంకే చూసారు కదండి, ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్ అంతా చేసేసి ఇంకా బాక్సెస్ అవన్నీ సర్దేసుకున్నాం అనమాట. ఇంకా food packing అంతా చేసేసుకుని luggage ప్యాకింగ్ అంతా అయిపోయింది కదా. ఇంక ఇక్కడైతే ఇంకా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ వస్తుందని చెప్పాను కదా, ఇంక వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా బై బైక్లో అయితే వెళ్ళిపోయాం అక్కడికి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఇంకా అక్కడ బైక్ పార్కింగ్ చేసాము. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక ఇద్దరం ఒకేసారి ఇంకా క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ కింద అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకైతే క్యాబ్ మాట్లాడేసుకొని అయితే ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇంకా క్యాబ్లో అయితే మాకు చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంక వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా కార్ అయితే ఇంకా అసలు పడదు కదా మాకైతే, చాలా ట్రాఫిక్ ఉండింది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ది మాకైతే టూ అవర్స్ వరకు పట్టేసింది అనమాట. జస్ట్ వన్ మినిట్ ముందు ఇంకా వెళ్ళిపోయాము స్టేషన్కి అయితే. ఫస్ట్ టైం అనమాట ఇలాగ పరిగెత్తి పరిగెత్తి train ఎక్కాము. ఇంక ఎప్పుడైనా కానీ వన్ అవర్ ముందే వెళ్ళిపోతాం అనమాట, హాఫ్ అన్ అవర్ ముందైనా ఉంట రీచ్ అయిపోతాము స్టేషన్కి అయితే. ఇంక ఈసారి ఫస్ట్ టైం అనమాట. ఇంకా అలాగా ఇంకా ఎలా ఒకటి ఇంకా train అయితే ఎక్కామన్నమాట. మాకైతే ఇంకా ట్రాఫిక్ని చూసి చాలా డౌట్ వేసేసింది, ఇంక train మిస్ అయిపోద్దేమో అని చెప్పేసి. ఇంక ఫైనల్గా train అయితే ఎక్కేసామన్నమాట. తర్వాత ఇంక మా బాబుకి అయితే ఇంక food తినిపించేసి ఇంకా అందరం అయితే ఇలా తింటూ ఉన్నాము. కొంచెం వెజిటేబుల్ రైస్ ఇంకా రైతా వేసుకొని తినేసి అయితే ఇంకా తర్వాత మీకు చెప్పే కదా ఒక రెసిపీ అని చెప్పేసి, మనకి బియ్యం రవ్వ ఉంటాయి కదా, ఇంకా అందులో చింతపండు పులుసు పోసి అది చేస్తారంట. మనకి చింతపండు పులిహోర చేస్తారు కదా, ఇంకా ఆ టైప్లో కాకపోతే రైస్ ప్లేస్లో ఇలాగ రవ్వ అయితే వేస్తారంట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా డిన్నర్ అంతా చేసేసి ఇంక పడుకొని పోయామన్నమాట. ఇంక ఇదంటే రోజు వ్లాగ్. ఇంకా రేపటి వ్లాగ్లో మేము ఏ ప్లేసెస్కి వెళ్ళామని చెప్తాను అనమాట. ఇంక ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Bye bye friends, thank you for.